ఓం గం గణపతయే నమః. ఏ పూజలో అయినా, ఏ నోములకైనా, ఏ వ్రతాలకైనా సరే మొట్టమొదటిగా పూజలు అందుకునే అర్చనామూర్తి గణపతి. గణపతిని పూజించడం వలన మన పనులు సాఫీగా సాగాలని స్వామిని కోరుకుంటూ స్వామి అనుగ్రహించు తండ్రి అని ముందుకు వెళతాం. మంత్రశాస్త్రం మొత్తం గణపతికి పదహారు రూపాయలున్నాయి. ఇదే గ్రంథ కొన్ని గ్రంథాలలో అయితే ముప్పై రెండు గణపతులు కూడా ఉన్నాయి. ఇలా ముప్పై రెండు గణపతుల్లో ఏ మంత్రాన్ని ఉపాసన చేసినా కూడా దాని ఫలితం దానికే ఉంటుంది. అలా కొన్ని గణపతుల పేర్లు బాలగణపతి, లక్ష్మీ గణపతి, విద్యా గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ఇలా అనేక పేర్లు కలవు. ఇవి కాక కాశీలో యాభై ఆరు గణపతులు ఉన్నారు. మళ్ళీ వాటి పేర్లు కూడా వేరుగా ఉంటాయి. మహాగణపతి అయిన పరమాత్మ ఇన్ని రూపాలు దాల్చాడనమాట. అంటే అనుగ్రహాన్ని బట్టి రూపం. క్షిప్ర గణపతి పదహారు రూపాలలో ఒక గణపతి. అలాగే ముప్పై రెండు రూపాలలో కూడా ఈ గణపతిని సేవించవచ్చు. ఇంచుమించు రెండు రూపాలు ఒకటే అన్నమాట. ఈ క్షిప్ర గణపతిని పూజించడం వల్ల సత్వరంగా ఫలితాలను పొందవచ్చు. ఈ క్షిప్ర గణపతి గనక మనం పూజించినట్లయితే, రూపాన్ని తెలుసుకొని పూజించినట్లయితే సత్వర ఫలితాలను పొందవచ్చు. ఎలా అంటే ఈ యొక్క మంత్రాన్ని మనం ప్రతిరోజు గణపతి ముందు కూర్చొని నామాన్ని జపిస్తే తప్పకుండా సత్వర ఫలితాలు లభిస్తాయి. శ్రీ గణపతయే క్షిప్రప్రసాదనాయ నమః. క్షిప్ర అంటే వెంటనే అని అర్థం. ప్రసాద అంటే అనుగ్రహించు స్వామి అని అర్థం. అంటే ఈ స్వామి వెంటనే అనుగ్రహించే స్వామి అని అర్థం. ఈ స్వామి యొక్క రూపం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ స్వామి ఎరుపు వర్ణంలో ఉంటారు. పైన ఉన్న రెండు చేతులలో ఒక చేతిలో పాశము, ఒక చేతిలో అంకుశము పట్టుకుంటారు. కింద ఉన్న రెండు చేతులలో ఒక చేతిలో కల్పతీగ, మరొక చేతిలో దంతము. కల్పతీగని చూస్తే మనం సంకల్పాన్ని చేస్తూ స్వామిని మనం ఏ కోరికనైనా కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక సిద్ధిస్తుంది. ఈ క్షిప్ర గణపతి ఎరుపు రంగులో ఉంటారు. త్రినేత్రుడు, మూడు కళ్ళు ఉంటాయి. నెలవంకను ధరించి ఉంటారు స్వామి. ఏనుగు ముఖం వంటివారు. ఈ ఇటువంటి రూపాన్ని గనక మనం స్వామిని సేవించినట్లయితే స్వామి మనల్ని అనుగ్రహించుకాక. స్వామికి తొండంలో బీజాపూల పూర్ణాన్ని పట్టుకొని ఉంటారు. ఈ క్షిప్ర గణపతి యొక్క mahamantram న్ని అందరూ సులువుగా చేసుకోవచ్చు. శ్రీ గణపతియే క్షిప్రప్రసాదనాయ నమః. ఈ మంత్రము బీజాక్షరం కాదు, శ్లోకంగా చదువుకోవచ్చు, మంత్రంగా చదువుకోవచ్చు, జపం చేయవచ్చు. వారి వారి పరిస్థితులకి అనుగుణంగా వారు వారి ఈ మంత్రాన్ని చక్కగా సులువుగా చేసుకోవచ్చు అనమాట. ఎవరికైతే పనులు అవ్వట్లేదో, పనులలో ఆటంకం కలుగుతుందో, ముందుకు వెళ్ళలేకపోతున్నామని అనుకుంటున్నారో ఆ ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షిప్ర గణపతిని పూజించవచ్చు. పూజించి స్వామివారి యొక్క అనుగ్రహానికి, వారి యొక్క కృపకు పాత్రలు కావాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు.